21 August 2025 నాటికి తెలంగాణలోని అన్ని ప్రాంతాల్లో మ్యాక్సిమం యూరియా కష్టాలు ఇట్లనే ఉన్నాయి. ఆడవాళ్ళు, మగవాళ్ళు, భార్యాభర్తలు అందరూ పొద్దున్నే 3ంటికి వచ్చి మరీ సీరియల్ నించుంటా ఉన్నారు. అయినా సరే గవర్నమెంట్ ఆఫీసర్స్ గవర్నమెంట్ టైం ప్రకారం వస్తారు. కొంతమంది ఈడికి వచ్చి ముఖం కడుగుడు, ఈడికి వచ్చి కూర్చుని ఉన్నారు. నీళ్ళు కూడా లేవన్నమాట. సో నేనైతే నా లైఫ్లో ఎప్పుడు ఫేస్ చేయలేదు, ఫస్ట్ టైం. చాలామంది రైతులకైతే నాకంటే అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి, పాత వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇవన్నీ ఎక్స్పీరియన్స్ అయి ఉన్నదంట ఆల్రెడీ గతంలో. ఇంకో హైలైట్ విషయం ఏంటంటే అసలు యూరియా కట్టలు వచ్చినా లేవో కూడా ఎవరు తెలియదు. ఇంకా చాలామంది అయితే బయటికి వెళ్ళారు. దగ్గర దగ్గర 500 మంది చిల్లర ఉన్నారు. అర్ధరాత్రి 3ంటికి వచ్చి అటు సీరియల్లో కూర్చున్నా సరే, మరి గవర్నమెంట్ టైమింగ్ ప్రకారం డ్యూటీ చేసినా కానీ కొంచెం ఇలాంటి అప్పుడైనా కొంచెం ముందుకు వచ్చి మరి ఉన్నదా రాదా, ఏదైనా ఉంటే అయిపోయింది కదా, ఇస్తే అయిపోయింది కదా. కానీ ఇక్కడ ఎట్లా ఏం లేదు. ఇంకొకటి ఏంటంటే కొన్ని బ్లాక్లో బయట అమ్ముకుంటున్నారని చెప్పి స్టాక్ ఉంది. అంటే గవర్నమెంట్ ఆఫీస్ నుంచి ఉంటుంది కదా, గోడౌన్స్ అంటారు కదా, ఇక్కడ సొసైటీలో అని అంటాం మేము. అందులో కాకుండా బయట ప్రైవేట్ మందుల షాప్ వాళ్ళకి వీళ్ళకైతే అమ్ముకుంటున్నారని చెప్పేసి కూడా నడుస్తూ ఉంది టాకు. అది ఎంతవరకు నిజమో తెలియదు. ఇక కొన్ని షాపుల వాళ్ళైతే యూరియా కట్ట కావాలంటే ఖచ్చితంగా వేరే మందు కట్టలు కూడా లింక్ పెడతా ఉన్నారు. సపోజ్గా మనం యూరియా కట్ట పైన చల్లేది మందు కట్ట తీసుకున్నాం అనుకోండి, వాళ్ళు పైన స్ప్రే చేసే నానో డిఏపి కానీ నానో యూరియా కానీ నానో పొటాష్ అని వచ్చింది కదా ఇప్పుడు, అంటే కూడా సేమ్ మందు లెక్క పైన మందుల ద్వారా కొట్టుకునేది, వాటికి దీన్ని లింక్ పెడతాను. అసలు దానికి సంబంధమే లేదు. పైన స్ప్రే చేసేదాన్ని కూడా కింద చల్లే మందు కట్టలో కలిపి మరీ చల్లుకోమని కూడా అమ్ముతూ ఉన్నారు. నించున్నారు. కొన్నిసార్లు అయితే గొడవలు కూడా అవుతాయి అన్నమాట సీరియల్లో. కానీ ఎవరు పట్టించుకోరు ఇప్పటిదాకా. ఇక వీటికి సంబంధించిన అధికారులు ఉంటారు, వాళ్ళు కూడా ఫోన్ లేపరు. కొంతమంది అయితే వాళ్ళ చిన్న చిన్న పిల్లలు ఉంటారు దీంట్లో, వాళ్ళ పిల్లల్ని కూడా పట్టుకొచ్చి ఉన్నారు. కొంతమంది అన్నం బాక్స్ కూడా పట్టుకొచ్చారు. నేను కూడా 5ంటికి వచ్చిన. అవన్నీ పొద్దున్న వీడియో చేస్తుండే కానీ అవన్నీ బాగోదని చెప్పేసి తీయలేదు. ప్రజెంట్ ఈ సొసైటీ యొక్క కెపాసిటీ 300 మెట్రిక్ టన్నులు అక్కడ అవపడుతుంది కదా, 300 మెట్రిక్ టన్నుల కెపాసిటీ ఉన్నది. అది నేను ముందే మనం నిల్వ చేసుకోవచ్చు కదా అంటే ముందైతే నిల్వ చేసుకోలేదు. ఎందుకో తెలియదు కానీ మనం అంటే పైనుంచి రావట్లేదు, మేమేం చేస్తామంటారు. ఎంతవరకు పోయిందని మనకు కూడా తెలియదు. స్టోర్ చేయడానికి బిల్డింగ్లు, గవర్నమెంట్ ఆఫీసులు విత్ ఏసీలు బాగానే కట్టిరు కానీ లోపల దాచిపెట్టడానికి ఏ లేవు అన్నమాట. అంటే బర్రె తాడు బంగారంది కానీ పాలువని బర్రె గొడ్డు బర్రెని తీసుకొచ్చినట్టు ఉందన్నమాట. బిల్డింగ్లు ఎత్తైన అన్నీ బాగానే కట్టుకున్నారు కానీ దానిలో అసలు ఉండాల్సిన వస్తువులు తప్ప అన్నీ బాగానే ఉన్నాయన్నమాట సౌకర్యాలు అయితే. ఇక్కడ నీళ్ళు తాగడానికి నీళ్ళు లేవు, నించిన దానికి కొంతమంది ముసలోళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా ఏం లేవు. చాలా ఇబ్బందులు ఉన్నాయి ప్రజెంట్ అయితే. కాబట్టి ఈసారి కాదు నెక్స్ట్ సంవత్సరం అయినా సరే ఎండాకాలంలోనే ముందే జాగ్రత్త పడి ఎంతో కొంత యూరియా కట్టలు జాగ్రత్తగా నిల్వ చేసుకొని ట్రై చేయండి. యూరియా అనేది ఉత్తినే కరిగిపోయే పిండి కట్ట కాబట్టి అలా కాకుండా కొంచెం కుదిరినంత వరకు కరగకుండా జాగ్రత్త దాచిపెట్టుకోండి, ఇలాంటి ఇబ్బంది పడవద్దు అనుకుంటే.